Good morning, Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో టుడే ఒక న్యూ ఇన్ఫర్మేషన్తో మీ ముందరికి వచ్చాను. సో అది ఏంటి అంటే, చాలామంది Tally Prime with G S T, as usual T D S, T C S, income tax సంబంధించిన, అదేవిధంగా EWAY BILL, ఈ ఇన్వాయిసింగ్ సంబంధించిన ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కావాలని చాలామంది మెసేజెస్ కానీ యూట్యూబ్లో కానీ పెడుతున్నారు. సో అందుకు గాను నేను ఒక మెటీరియల్ అనేది తయారు చేయడం జరిగింది. సో టోటల్గా five hundred thirty questions and answers ఒక మెటీరియల్గా తయారు చేసి మనకి Amazon లో, Meeshoలో అవైలబిలిటీలో పెట్టాను. సో ఇక్కడ మనం చూసుకుంటే TALLY Prime సంబంధించి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఈ మెటీరియల్ని నేను Amazon లో, Meeshoలో లాంచ్ చేయడం జరిగింది. ఎవరైతే టాలీ ఆపరేటర్గా కానీ అకౌంటెంట్గా కానీ జాబ్ చేయాలని అనుకుంటారో సో వారికి కంపల్సరీగా ఇంటర్వ్యూ క్వశ్చన్స్లో కానీ ఆన్సర్స్లో కానీ ఇది ఉపయోగపడుతుంది. So like maximum five hundred thirty questions and answers ఉన్నాయి ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ లో ఉపయోగపడేవి. EWAY BILL, E INVOICE, అదేవిధంగా T D S, T C S, G S T. Okay, so మనకి జిఎస్టీ పోర్టల్ సంబంధించిన N number of questions and answers మనకి ఈ మెటీరియల్ లో ఉన్నాయి. ఈ మెటీరియల్ కానీ మీరు Amazon లో కానీ Meeshoలో కానీ ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ టాలీ ఆపరేటర్ గా కానీ అకౌంటెంట్ గా కానీ జాబ్ వెళ్ళినప్పుడు ఇవి కంపల్సరీ ఉపయోగపడతాయి. సో మల్టిపుల్ చాయిస్ లో ఉంటాయి, క్వశ్చన్స్ ఆన్సర్స్ కూడా ఇచ్చి ఉంటాను. లేట్ చేయకుండా ఎవరైతే డెప్త్ నాలెడ్జ్ అకౌంటెంట్ గా కానీ టాలీ ఆపరేటర్ గా కానీ కావాలనుకుంటారో ఈ మెటీరియల్ ని ఆర్డర్ పెట్టుకోండి. Amazon లో కానీ Meeshoలో కానీ సక్సెస్ఫుల్ గా మీరు మీ యొక్క జాబ్ లో రన్ అవుతారు. ఓకే, అదే విధంగా మనకి TALLY PRIME with GST సంబంధించిన ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ లో మనం స్టార్ట్ చేస్తున్నాం. అది ఆల్రెడీ మీరు యూట్యూబ్ లో చూస్తున్నారు. సో ఎవరికైతే మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారో ఈ మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ఫుల్ గా మీ యొక్క జాబ్ లో సక్సెస్ఫుల్ గా రాణిస్తారు, ఇంటర్వ్యూని క్రాక్ చేస్తారు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను యూట్యూబ్ లో, మీరు అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా?